V V B nine big breaking news. Nandigama డివిజన్లో ఉన్న ఉత్తమ అధికారిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఆర్డీఓ కె బాలకృష్ణ. ఆయన ఒక నిశ్శబ్ద విప్లవం. ఎప్పటికప్పుడు అవినీతి పరులు భరతం పడుతూ సామాన్యుడికి న్యాయం జరగాలి అన్నదే ఆయన లక్ష్యం. నందిగామ రెవెన్యూ డివిజనల్ అధికారి కె బాలకృష్ణ నందిగామ పట్టణంలోని ఎరువుల దుకాణాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో రైతులకు అత్యవసరమైన ఎరువుల లభ్యత, ధరలు, నిల్వలపై సమగ్రంగా పరిశీలించారు. బ్లాక్ మార్కెట్లలో ఎరువులు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు మించి అమ్మినా తగిన చర్యలు తీసుకుంటామని, రైతులు యూరియా కొనడానికి వస్తే వేరే ఎరువులు తీసుకుంటే యూరియా ఇస్తామని చెప్పే దుకాణాలపై కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అలాగే రోజు ధరల బోర్డును బహిరంగ ప్రదర్శన చేయాలి. రైతులు నానో యూరియాను వాడేలా అధికారులు, డీలర్లు ప్రోత్సహించాలి అని ఆదేశించారు. ఈ తనిఖీలో నందిగామ వ్యవసాయ సహాయ సంచాలకులు, ఏడీ అగ్రికల్చర్, నందిగామ తహసీల్దార్ పాల్గొన్నారు.